ఈరోజు మా ఇంట్లో పొట్లకాయ పెరుగు చారు అయితే చేశానండి. మీరు పొట్లకాయతో ఏ రెసిపీస్ చేస్తారో కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. పొట్లకాయ పైన వైట్ లేయర్ అయితే ఉంటుంది కదా, అదంతా నీట్గా క్లీన్ చేసుకొని ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, అలాగే తిరగమాత గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఆనియన్స్ను కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకున్న పొట్లకాయ పీస్ అయితే వేసుకొని అది కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పొట్లకాయ చూసారు కదా, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత మనం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ముందుగా పచ్చిమిర్చి అల్లం వేసుకున్నాం కదా మిక్సీలో, అదైతే వేసుకొని బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు. నెక్స్ట్ అయితే మాత్రం ఒక గిన్నెలో పెరుగు వేసుకొని బాగా చిలుక్కోవాలి. చిలుక్కున్న తర్వాత మనం ముందుగా పొట్లకాయని ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అదైతే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఇదైతే మీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.